హలో అండి, welcome to Jyothi's world. ఈరోజైతే నేను గార్డెన్లో చేసే విషయాలన్నీ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. మనకి ఇంత మండు వేసవిలో కూడా పువ్వులు బాగా రావాలంటే వీటికి కొన్ని లిక్విడ్స్ అయితే ఇస్తుండాలండి. ఎండలు చాలా బాగా ఎక్కువైపోయాయి కదా, పువ్వులు అయితే వస్తున్నాయి కానీ చెట్లు కూడా అంతే ఎండిపోతున్నాయండి. నాకైతే చాలా బాధగా ఉంది. ఈరోజైతే నేనైతే మన చెట్లకైతే కొన్ని పువ్వులైతే రోజు చేసే పని ఇది. మీకు రోజు ఏం చూపిస్తానులే అని నేనైతే అప్పుడప్పుడైతే ఈ పువ్వులన్నీ ఇలా చూపిస్తూ ఉన్నాను. మనకి ఎప్పుడైతే తగ్గేది లేదు, పువ్వులైతే చాలా బాగా వస్తుంటాయి. నేను రోజు అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే పడుతుందండి పువ్వులు. స్టార్టింగ్లో నాకు అనిపించేది చెట్టు చిన్నగా ఉన్నప్పుడు ఇంకా వస్తే బాగుండు, ఇంకా వస్తే బాగుండు అనిపించేది. ఇప్పుడు చెట్టు పెద్దగా అయిపోయింది, మనం కోయలేనన్ని పువ్వులు వస్తున్నాయి. ఇవైతే నేను రోజు మాలలు కట్టి పెట్టుకుంటానండి పొద్దుట లేవగానే దేవుడికి వేయడానికి. ఇవి మనకి సాయంత్రం పూటనే వస్తాయండి. మనం ఫైవ్ థర్టీ వరకు స్టార్ట్ చేసుకున్నాం అనుకోండి, మనకి సిక్స్ వరకు అయిపోతుంది. అప్పుడు చెట్లకు కూడా నీళ్ళు పోసుకుంటే మనకు చాలా బాగా ఉంటుంది. మనం ఎప్పుడైనా ఇలా ఎండాకాలంలో చెట్లకి సాయంత్రం పూట నీళ్ళు పోసుకోవాలండి, ఇట్లా చల్లినట్టుగా. అప్పుడు చెట్లు కూడా ఫ్రెష్గా ఉంటాయి. మనకి కొంచెం మటుకు వాటిని కూడా కాపాడిన వాళ్ళం అవుతాం. టెర్రస్ పైన మీకు ఏదైనా ఇట్లా నెట్ లాంటిది ఉంటే పర్లేదు, కానీ ఏం లేకపోతే మాత్రం చె మొక్కలన్నీ ఎండిపోతాయి. చూడండి, మనకి ఇలా దొడ్డు మల్లెలు కూడా వస్తున్నాయి. ఇవైతే తగ్గిపోయాయి అని చెప్పవచ్చు. వీటి అన్నింటినీ తెంపేసి అట్లనే నేను కొన్ని నారు కూడా వేసానండి, కూరగాయ మొక్కలు. వాటిని కూడా మీకు చూపిస్తాను అనుకుంటున్నాను. ఇంకా టమాటా నారైతే ఎండిపోయింది. మనము వీటిని ఎలా అంటే మొక్కలని పెంచుతున్నప్పుడు మనము వీటిని చూసుకుంటూ ఉండాలి, నీళ్ళు పోసే వాళ్ళు ఉండాలి మనం ఊర్లోకి వెళ్ళినప్పుడు, లేకపోతే మనం వచ్చేసరికి ఇలానే ఎండిపోతూ ఉంటాయి. చూడండి, ఇది పునర్నవ ఆకు అంటారు కదా, కోయి తోటకూర, పునర్నవ ఇవన్నీ అయితే తెంపుతున్నాను. ఇవి మనకు ఫ్రీగా ఖర్చు లేకుండా వచ్చాయి అన్నమాట గార్డెన్లో ఆకుకూరలు. చాలా హెల్త్కి కూడా మంచివి. చామంతి నారు కూడా రెడీ చేసి పెట్టుకున్నాను చూడండి. మనకి శ్రావణ మాసంలో ఈ చామంతి పూలు కూడా బాగా వస్తాయి. మనం ఒకసారి మొక్కల్ని, పూల మొక్కల్ని కొన్నామనుకోండి, వాటిని ఇలా మనం కాపాడుకుంటే సంవత్సరం పొడుగునా కూడా బాగా ఉంచుకోవచ్చు. ఇదంతా పునర్నవ అండి, ఫ్రెష్గా ఉంది. ఇట్లా చిన్నగా ఉన్నప్పుడు విత్తనాలు రాకముందు మనం వీటిని ఇలా తీసేసుకుంటే మనకి తీసేసిన కొద్దీ వస్తూనే ఉంటుంది. ఇలా తీసేసుకొని మంచిగా కడిగేసి ఆకుకూర వండుకుంటే చాలా బాగుంటుంది. కిడ్నీలో రా స్టోన్ ఉంటే కరిగిపోవడము, రాళ్ళు కరిగిపోవడము అవన్నీ జరిగిపోతాయండి. ఇది ఆకుకూర చాలా మంచిది అంటారు. ఇది తెల్లది ఉంటుంది, ఎర్రది ఉంటుంది. మన గార్డెన్లో అయితే ఎక్కువగా ఎర్రది ఉంది, తెల్లది కూడా ఉంటుందండి. ఈ రెండు కూడా అంతే మంచివి. వీటిని అన్నింటినీ ఇందు వీటితో పాటు కొంచెం బచ్చల కూర, గోంగూర ఇవన్నీ కూడా ఉన్నాయి. వీటిని కూడా మనం తీసేసుకుందాము.
ఎండకి ఇంత మాత్రం పెరగడమే కష్టం అండి, పైన ఏం లేకుండా అంత వేడిమి తట్టుకొని. ఇంకా మనం ఇవన్నీ తీసేసుకుంటే ఇందులో పుదీనా పెరగడానికి ఛాన్స్ ఉంటుంది కదా. ఒకటి ఏంటంటే మనం గార్డెన్లో పెంచుతుంటే ఏ మొక్కని తీసేయాలనిపించదండి. ఒక దాంట్లో మనం ఒక్క మొక్కనే వేద్దామని వేస్తామా, అందులో అయితే పది మొక్కలు వచ్చేస్తాయి. అవి ఆకుకూరని, పూల మొక్కలేంది, ఏవైనా విత్తనాలు మట్టిలో కలిసిపోయి మనకు వస్తూనే ఉంటాయి. ఇలా అయితే ఈరోజైతే బచ్చల కూర, గోంగూర ఇవన్నీ ఆకుకూరలు అయితే కట్ చేసుకుంటున్నాను. ఇవి మనకు చాలా ఫ్రెష్గా ఉండాలి అంటే, బాగా పెరగాలంటే వీటికైతే ఏదో ఒక లిక్విడ్ అయితే ఇస్తూనే ఉండాలండి. నేనైతే ఈరోజైతే వీటికి ఒక లిక్విడ్ కూడా మీకు చూపిస్తాం అనుకుంటున్నాను. ఇవైతే మనకి కనకాంబరం విత్తనాలండి. ఇంత ఎండలో కూడా అవి మొలకెత్తాయంటే అది కొబ్బరి పీచులో నేను వేసానండి. మనకు కోకోనట్ కోకోపీట్ పౌడర్ ఉంటుంది కదా, మనం తడిపేసి అందులో వేసినట్టయితే ప్రతి విత్తనం కూడా తొందరగా జర్మినేట్ అవుతుందన్నమాట. ఇలా మనం కోయి తోటకూర అయితే పిలవక ముందే మనకు అన్నిట్లో వస్తుంది. ఇంకా అంజీరాలు అయితే కొన్ని మనం తెంపాము, కొన్ని అయితే ఇంకా మనం ఊరెళ్ళేసి వచ్చేసరికి అయితే పిందెలన్నీ రాలిపోయాయండి. చూడండి చాలా మటుకైతే బాగా వచ్చాయి. ఇది నేను ఒక మొక్క నుంచి పక్కనకు వచ్చేసరికి ఇంకొక మొక్క కూడా వచ్చింది, దానికి కూడా చాలా బాగా వస్తున్నాయి. మనము పండిస్తున్నామని చెప్పడం కాదు, కానీ మనం ఇట్లా మన టెర్రస్ పైన పెరిగిన మొక్కలు అది పైన తోలు పలుచగా ఉండి బా చాలా బాగుంటుందండి అసలు.
పండు
అదే అంటారు కదా, గంగి గోవు పాలు గరిటెడైనను చాలు, కడివెడైనా నేనే కరము పాలు అన్నట్టు.
లేరు.
ఇది మనము కొన్న పండ్ల కంటే ఇది ఈ చిన్నది తిన్నా కానీ అంతే సాటిస్ఫాక్షన్ ఉంటుందన్నమాట. చూడండి బచ్చలాకులు ఎంత ఫ్రెష్గా పెద్ద పెద్దగా ఉన్నాయి. వీటిని అయితే బజ్జీలు వేసుకుందామండి. ఈ వీడియో బజ్జీల వీడియో కూడా పెడతాను, తప్పకుండా చూడండి. చాలా టేస్టీగా ఉంటాయి, క్రిస్పీగా కూడా ఉంటాయి. ఇలా ప్రతి ఒక్కటి మనం గార్డెన్లో వేసుకుంటే చాలా బాగుంటుంది. నేను అలా అని చాలా మొక్కలు కూడా ఏం పెంచలేదండి, మనది చిన్న గార్డెనే. మనకి ఇంట్లో పూజకు అవసరమయ్యేవి వండుకోవడానికి సరిపోను అయితే నేను వేస్తూ ఉన్నాను. ఎక్కువగా పువ్వుల మొక్కలు పెంచేదాన్ని, ఇప్పుడు కాస్త కూరగాయలు, ఆకుకూరలు, పండ్ల మొక్కల పైన ట్రై చేస్తూ ఉన్నాను. బాగానే పెరుగుతున్నాయి అని కూడా చెప్పొచ్చు. ఇవైతే విత్తనాలుగా మనం ఒక డబ్బాలో వేసుకుంటే సరిపోతుంది, మళ్ళీ పెరుగుతూనే ఉంటాయి అట్లా అన్నమాట. చాలా ఈజీగా పెరుగుతాయి. ఇప్పుడైతే మీకు ఆ లిక్విడ్ చూపిస్తాను. ఇలా మనము కిచెన్ వేస్ట్ తోటి తయారు చేసుకున్నదండి. మీకు ఇది కూడా చూపించాను అనుకుంటాను. మనము కార్డ్బోర్డ్స్, పండ్ల తొక్కలు, కూరగాయల తొక్కలు, కిచెన్లో లభించే పిండి అవన్నిటితోటి దాని కింద పాట్ పెట్టుకుంటే ఆ లిక్విడ్ కారిందనమాట అదంతా. ఇదే అనమాట మన మొక్కలకి ఇచ్చే ఎనర్జీ డ్రింక్ అనమాట.
అది మనము పది లీటర్ల నీళ్ళకి ఒక లీటర్ చొప్పున ఇలా మనం డైల్యూట్ చేసుకొని మొక్కలకి ఇచ్చినట్టయితే మొక్కలు చాలా బాగా పెరుగుతాయి. ఏ ఎరువులు లేకున్నా కానీ ఫ్రీ అన్నమాట. మనం కంపోస్ట్ నుంచి వచ్చే లిక్విడ్ మల్టీవిటమిన్ టానిక్ అని చెప్పొచ్చు అనమాట మొత్తానికి. ఇదైతే చాలా బాగా పండ్ల మొక్కలకి, కూరగాయల మొక్కలకి అన్నిటికీ చాలా బాగా పనిచేస్తుంది. మనం ఎగ్ ఆయిల్ ఇచ్చిన తర్వాత చెప్పాను కదా, ప్రతి వారం పది రోజులకు ఒక్కసారి ఏదో ఒకటైతే ఇవ్వాలి. ఈ ఎండాకాలంలో అయితే మరీ మనము లిక్విడ్ రూపంలో ఇస్తే అవి బాగా తీసుకుంటాయి. మనకు కూడా అంతే కదండి, మనం కొంచెం ఎండలో తిరిగి వచ్చేసరికి ఒక లెమన్ జ్యూస్ కానీ ఏదో కానీ తాగితే కానీ ఎంత రిలీఫ్ ఉంటుందో, మొక్కలకు కూడా ఇలా లిక్విడ్స్ ఇవ్వడం వల్ల చాలా మంచిగా పెరుగుతాయి అన్నమాట. చూడండి, నేనైతే ఇప్పుడైతే ఇలా ఇవన్నిటికీ ఇస్తున్నాను. అలాగే మన గార్డెన్లో ఉన్న కొన్ని కొంచెం నారు కూడా ఉందండి, అవి కూడా చూపిస్తాను. మీకు ప్రీవియస్ వీడియోలో చూపించాను కదా. ఇలా అన్నీ కూడా మనకు స్వీట్ పొటాటో, జామ పండ్లు ఇవన్నీ కూడా బాగా వస్తున్నాయి. ఈ వంకాయలు కూడా చూడండి ఎంత బాగా వస్తున్నాయి అసలు. మనకి చిన్న చిన్న పూత ఉన్నప్పుడు మనము ఇలా ఇవి రాలిపోకుండా ఉండాలంటే ఎగ్ ఆయిల్ మాత్రం కంపల్సరీగా చేసుకొని ఇచ్చుకోండి. పెద్ద ఇదేం లేదండి, ఇది మీకు స్మెల్ అని అనిపిస్తే పీనట్ పౌడర్ ఉంటుంది, మనకి ఇది ఉంటుంది కదండి పల్లీల పౌడరు. మనం వాటిని మూడు నీళ్ళు మూడు రోజులు నీళ్ళల్లో ఫర్మెంట్ చేసి ఇచ్చినా కానీ ఆ పూత రాలకుండా బాగుంటుంది బెల్లంతో కలిపి. ఒకటి గుర్తుపెట్టుకోవాలంటే ప్యూర్గా అట్లా ఇవ్వద్దండి. ఒక వంతు ఇప్పుడు చెప్పాను కదా, ఒక లీటర్ నీళ్ళల్లో మీరు ఫర్మెంట్ చేసినట్టయితే పది లీటర్ల నీళ్ళు కలుపుకొని ఇవ్వాలి. అప్పుడే మీకు రిజల్ట్ బాగా కనిపిస్తుంది. లేకపోతే మీకు చెట్లు మురిగిపోవడం అలా జరుగుతుంది. ఇదంతా వంకాయ నారండి, ఇంత బాగా వస్తుంది చూడండి. టమాటా నారు మాత్రం ఎండిపోయిందండి. మనము కొంచెం ఇది చెట్ల మధ్యలో గోకర చెట్ల కాయ నీడలో ఉంది కాబట్టి ఇది బాగా సేఫ్గా ఉంది. నేను నాలుగు రోజులు ఊరెళ్ళి వచ్చేసరికి కొన్ని బెండకాయ మొక్కలు, టమాటా నారు మొత్తం అయితే ఎండిపోయింది. చూడండి, ఇవైతే దోసకాయలు చెప్పాను కదా, ఒకటి రెండు వస్తూనే ఉన్నాయి. మీకు వీడియో ఒక్కసారి ఫుల్గా చూపిద్దామంటే అవి ఒక్కసారి రావట్లేదు. కాకపోతే రెండు మూడు అలా అయితే వస్తూనే ఉన్నాయి. వీటికి పెద్ద పాలినేషన్ కూడా ఏం అవసరం లేదండి. మనం ఒక కుండీలో నాలుగైదు మొక్కలు ఉన్నా కానీ మంచిగా ఈజీగా ఒక పది కాయలు అయితే తీసుకోగలుగుతాము. చూడండి, ఇన్ని అయితే బాగానే వస్తాయి. మనకి చిన్నగా ఉన్నాయి కాబట్టి మీకు ఆకుల మధ్యలో ఎంతవరకు కనిపిస్తుందో నాకు తెలియదు, కానీ సాయంత్రం అయింది కదా, కానీ పది కాయల వరకు అయితే ఉన్నాయి. ఇలా మంచిగా మనం ఒక్కొక్కటి ఇచ్చుకుంటే ఇట్లా వాటర్ మిలన్ కూడా ఇచ్చుకోవచ్చు. అది మనం తిని పాడేసిన గింజలండి, వాటి నుంచే ఇవన్నీ వచ్చినాయి. ఇదైతే గునుగు అంటారు కదా, మన బతుకమ్మ పువ్వు అండి. ఆ పువ్వు నుంచి విత్తనాలు నేను చెప్తున్నాను కదా, ప్రతి పండు తినే కన్నా ఆ విత్తనాలు వేయడంలో ఆసక్తి ఎక్కువ చూపిస్తూ ఉంటాను నేను. ఇలా వేసినవి మనకి అలా ఆకులు అవన్నీ వస్తాయి. గునుగు కూర కూడా చాలా మంచిదండి.
ఇంకా బెండకాయ మొక్క అయితే ఒకటే మిగిలిందని చెప్పొచ్చండి. మనకు ఎండిపోయాయని కదా, ఇలా బెండకాయలు అయితే ఫ్రెష్గా వస్తున్నాయి. ఒకటి రెండు మనకి బెండకాయలు అయితే ఒక పది మొక్కలు వేసుకున్నాం అనుకోండి, అప్పుడు మనకైతే సరిపోతాయి. లేకపోతే ఇలా ఒకటి రెండు వస్తుంటాయి. ఏం పర్లేదు, మనం మెల్లగా ప్రయత్నిద్దాము, ఒక్కో మెట్టు ఎక్కుదాము, మన గార్డెన్లో పండిస్తున్నామన్న ఆనందాన్ని పొందుదాము. ఏమంటారు? వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి షేర్ చేసేయండి. ఇదండి మన గార్డెన్ లుక్ అయితే మొత్తానికి. నేనైతే ఏంటంటే వాటిని ఎక్కువగా పెంచి ఇలా ఎండకి ఎండిపోవడం అలా కాకుండా నాకు అరస అవసరమైనన్ని మొక్కలే ఇలా పెంచుతూ ఉన్నానండి. ఇవి మన టెర్రస్ పైన మొక్కలు.
ఇలా ఉన్నాయండి గార్డెన్ విశేషాలు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. చూడండి, ఇవైతే మన కింద ఉన్న పండ్ల మొక్కలు, కొన్ని పూల మొక్కలు. చెప్పాను కదా, పూజకు అవసరమైన మొక్కల్ని మాత్రమే నేను ఎక్కువ పెంచడానికి ఇష్టపడతాను. ఇంట్లో వండుకోవడానికి కూరగాయలు సరిపడా. సరే అండి, మరి బాయ్, ఉంటాను. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము.